నర్సరాపేట పట్టణ ప్రజలకు ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు ఈ క్రిస్మస్ పండగని దృష్టిలో ఉంచుకొని ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అదేవిధంగా నైట్ టైం ఈ ప్రార్థనలు ఉంటాయి వీటి దగ్గరికి ఎవరు నాకతాయిలు వచ్చి గొడవ చేస్తున్న సందర్భాలు కూడా గతంలో కూడా మా దృష్టికి రావడం జరిగింది అట్లాంటివి కూడా ఏం జరగకుండా ఈ పండుగ సందర్భంలో ఎవరైతే తాగి అలర్లు చేస్తూ ఉంటారో వారి కోసం డ్రంక్ అండ్ డ్రైవ్ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా పోస్టులు కూడా ఏర్పాటు చేస్తున్నాము టికెట్ పాయింట్లు ఏర్పాటు చేసి ఎక్కడన్నా ఈ ఆకతాయిలు తిరుగుతున్నట్లయితే వాళ్ళని పట్టుకోవడానికి అదేవిధంగా వాళ్ళని కంట్రోల్ చేయడానికి ప్రమాదాలు నివారించడానికి ముఖ్యంగా ప్రమాదాల బారిన ఎక్కువగా పడుతుంటారు ఈ పండుగ టైంలో తాగేసేసి దయచేసి ప్రజలందరికీ మేము చెప్పేది ఏంటంటే ఎవరో కూడా తాగి రోడ్ల మీదకి రావద్దు మీరు ప్రమాదాల బారిన పడి అదేవిధంగా మీ ద్వారా ఎదుటివారికి కూడా ప్రమాదాలు కలిగించి వాళ్ళ జీవితాలను కూడా మీరు నాశనం చేస్తున్నారు మిమ్మల్ని మీరందరూ కూడా మేము ఒకటే చెప్పేది ఎవరు దయచేసి అట్లా కానీ వచ్చినట్లయితే ఇమీడియట్లీగా మేము డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కట్టి వెహికల్ సీజ్ చేయించి ఇమీడియట్గా కోర్టుకు పెట్టడం జరుగుతుంది మీరు ఎవరన్నా పొరపాటున చోటుకెళ్ళకన్నా పార్టీలు కానీ ఉన్న అటెండ్ అయినప్పుడు వేరే తాగని వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని మీరు డ్రైవర్లుగా పెట్టుకోవడం అదేవిధంగా లేట్ నైట్ వరకు మీరు ఉండకుండా ఉండి ఈ పండగని అందరూ హ్యాపీగా జరుపుకునేట్టుగా చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం అదేవిధంగా ముఖ్యంగా ఈ చర్చెస్ వద్ద నైట్ టైము ప్రేయర్స్ ఉంటాయి వచ్చే ఆడపిల్లలు కానీ ఎవరన్నా మీ బ్రదర్స్ని కానీ లేదంటే మీ తండ్రిని కానీ ఎవరన్నా వెంట తెచ్చుకుంటే బాగుంటుంది కొంతమంది ఈ ఆకతాయి తిరుగుతున్న సందర్భంలో మేము వాళ్ళందరూ కూడా రక్షణ కల్పిస్తుంటాం దాని ద్వారా మీరు కూడా కొంచెం సపోర్టివ్గా ఉంటే బాగుంటుంది ఏదన్నా మీ దృష్టికి కనుక వస్తే వెంటనే మాకు పోలీసులు కనుక తెలియజేస్తే అన్ని ప్లేసుల్లో కూడా అన్ని చర్చిల వద్ద అదేవిధంగా అన్ని కోడలలో కూడా మేము మా పోలీస్ని పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా ఈ ట్రిపుల్ రైడ్ కూడా ఎక్కువగా గమనించడం జరుగుతుంది అట్లా ఎవరైనా ట్రిపుల్ రైడ్ ఉన్నా నంబర్ ప్లేట్ లేకుండా తిరుగుతున్నా లైసెన్స్ లేకుండా తిరుగుతున్నా ఇమీడియట్గా వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది సీజ్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది కాబట్టి దీన్ని అందరిని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ సంతోషంగా పండగ జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయాలన్నీ తీసుకున్నాము ప్రజలందరూ మాకు సహకరించండి అదేవిధంగా పండగ సందర్భంలో ఈ షాపింగ్స్కి వచ్చేవాళ్ళు మీ దగ్గరున్న గోల్డ్ ఐటమ్స్ కానీ అదేవిధంగా డబ్బులు కానీ జాగ్రత్తగా మీరు మీ పర్సులో పెట్టుకొని గమనిస్తూ ఉండాలి దొంగలు కూడా ఈ టైంలో ఎక్కువగా ఈ బ్యాగ్ కటింగ్లు ఇవన్నీ జరుగుతుంటాయి బస్ స్టాండ్ ఏరియా రైల్వే స్టేషన్ ఏరియా అదేవిధంగా షాపింగ్ ఏరియాల్లో కూడా అక్కడ కూడా విజువల్గా మా పోలీసులను కూడా పెట్టడం జరుగుతుంది వెంటనే మీరు అలర్ట్గా ఉంటే వీటిలన్నింటినీ నివారించుకోవచ్చు మీరు పెట్టుకునే మీ డబ్బు కానీ వస్తువులు కానీ జాగ్రత్తగా పెట్టుకోండి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇళ్లకు కూడా చాలా మంది తాళాల వేసి వెళ్ళిపోతున్నారు అట్లాంటిది కనుక ఏదైనా ఉన్నట్లయితే మీరు వెంటనే మా దృష్టి కనుక తీసుకొస్తే మేము నైట్ టైం మా బీటోడ్ని ఒకసారి రెండుసార్లు అట్లా రెండంగా టూ అవర్స్కి ఒకసారి చెక్ చేసే విధంగా మేము కూడా నిర్ణయ నిర్ణయాలు తీసుకుంటాం కాబట్టి మీరందరూ పోలీసు వారికి సహకరించి ఆనందంగా పండగ జరుపుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ